కొందరు మంచి చేస్తున్నారు కొంతమంది చెడు చేస్తా ఉన్నారు అడగలేకపోయింది ఎంత మంది రోగులు ఎంత మంది ఇబ్బంది పడుతున్నారు ఈ రోజు ఇక్కడికి వెళ్తే ఏది గది లేదు హాస్పిటల్లో టెక్నాలజీ పెరిగింది వేల కోట్ల రూపాయలు పెడుతున్నారు కానీ ప్రాణాలు పోతా ఉన్నాయి నిన్న కాక మొన్న రెండు రోజుల కింద విందన్న రెండో రోజు ఎప్పుడు నిన్న కాక మన్ననే పోతే మూడు యాక్సిడెంట్స్ అయింది ఒక ప్రాణం నిండు ప్రాణాన్ని హాస్పిటల్ కరెక్ట్ గా లేకపోవడానికి నేను ఈ రోజు చెప్తున్నా ఈ డాక్టర్స్ ఫీల్ ఈ ప్రభుత్వాలు ఫీల్ లాస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఫీల్ కూడా చెప్తున్నా ఇక్కడ సౌకర్యాలు లేకపోవడం నుంచి ఒక వ్యక్తి చేతుల ప్రాణాన్ని పోగొట్టుకున్నాం ఆయన హైదరాబాద్ పోవడానికి దాదాపు గంట నెల టైం పట్టింది ఆ గంటన్నర నెల టైం లో కూడా రక్తమంతా పోయేసేసి అది చేయలేక డాక్టర్స్ అక్కడ పంపించేసిండ్రు ఆ ప్రాణం అక్కడే వదిలేడు హాస్పిటల్ పోయిండు ఆ ప్రాణం వదిలేసిండు ఆ స్పాట్ లో ఒక అతనికి కాలి నింపైంది ఒక అతను చనిపోయిండు అది నేను స్టార్ట్ అవుతున్నప్పుడే చెప్పాను వస్తున్నప్పుడు అంబులెన్స్లు వస్తే నేను చూసాను రెండు బాగా తీసుకొని వస్తే మధ్యాహ్నం తొమ్మిది తొమ్మిది నెరకు రాదని అక్కడ రోడ్డు మీద నాగి మళ్ళీ తెల్లాలైతే ఇక్కడికి వచ్చే ప్రోగ్రామ్ లేదు మళ్ళీ ఇబ్బంది పడుతున్నా అని చెప్పేసి అక్కడ చూడాలి అని చెప్పేసి అది చూసి వెళ్ళిపోయినాం అక్కడ నుంచి పోతుంటే వెల్దండ నుంచి పోతూ ముందుకు వెళ్తే చెరుకు దగ్గర అక్కడ టర్నింగ్ ఉంది ఆ టర్నింగ్ దగ్గర మేము ఎంత దూరం ఉన్నాం ఒక రెండు వందల మూడు వందల మీటర్లు ఉంటది అక్కడ యాక్సిడెంట్ అయిపోయింది ఒక కారు కొట్టేసింది ఆయనకు ముగ్గురు ఆడపిల్లలు మోటార్ సైకిల్ మీద ఇద్దరు అమ్మాయిలను తీసుకొని పోతా ఉన్నాడు ఒక అమ్మాయి